కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం వైసీపీలో మాత్రం చేరనని ప్రకటించారు. టీడీపీ లేదా జనసేనలోకి వెళ్తానని, లేదంటే ఇంట్లో కూర్చుంటానని స్పష్టం చేశారు. వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను కలవడానికి ఇష్టపడలేదాయన. వైసీపీతో ఆయనకు ఎక్కడ చెడింది? సేనాని రాసిన లెటర్ మార్పు తెచ్చిందా?
ముద్రగడ పద్మనాభం ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్పి దాదాపు దశాబ్దంన్నరవుతోంది. కొంతకాలంగా ఆయన వైసీపీలో చేరుతారని జోరుగా చర్చ జరిగింది. గత అనుభవాల దృష్ట్యా టీడీపీలోకి వెళ్లే అవకాశం లేదని అనుకున్నారు. అయితే జరుగుతున్న రాజకీయ పరిణామాలతో ముద్రగడ మనసు మార్చుకున్నట్లు తెలుస్తోంది. గత వారం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాపులను ఉద్దేశించి బహిరంగ లేఖ రాశారు. కాపులందరూ కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని, ఐక్యత లేకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని పవన్ లేఖ సారాంశం. కాపు నేతలు ఎప్పుడు వచ్చినా తన వాకిలి తెరిచే ఉంటుందని ఒకడుగు ముందుకు వేశారు. ముద్రగడ నుంచి వైసీపీలోకి వెళ్లడానికి సంకేతాలు ఉన్నప్పటికీ ఆ పార్టీ అగ్రనాయకత్వం నుంచి ఆ స్థాయిలో స్పందన లేదని ముద్రగడ సన్నిహితులు చెబుతున్నారు. ఈ క్రమంలో ముద్రగడ పద్మనాభంతో టీడీపీ జనసేన నేతల భేటీ ఆసక్తికరంగా మారింది. జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్ ముద్రగడ ఇంటికి వెళ్లి ఆయనతో సమావేశమయ్యారు. కాపులంతా కలిసి ఉండాలంటూ 4 రోజుల క్రితం పవన్ రాసిన లేఖను ప్రస్తావించారు. తమతో కలిసి రావాలని కోరారు. పవన్ రాసిన లేఖను స్వాగతిస్తున్నానని చెప్పిన ముద్రగడ వచ్చే ఎన్నికల్లో కాపులంతా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు.
నేను పద్మనాభం గారిని కూడా కలవడం జరిగింది. ఆయన ససేమిరా నేను వైసీపీకి వెళ్ళను, మీ నాయకుడితో కలిసి మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం, నాకు ఎలాంటి అభిప్రాయ భేదాలు మా ఇద్దరి మధ్యలో లేవు అని తెలియజేయడం జరిగింది.
దీనికి కొనసాగింపుగానే జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ కాపు నేత జ్యోతుల నెహ్రూ ముద్రగడతో సమావేశమయ్యారు. తనకు మద్దతివ్వాలని కోరారని, పార్టీ ఆదేశిస్తే మరోసారి ముద్రగడతో చర్చిస్తానని చెబుతున్నారు. తమ కులం పెద్ద ఆశీస్సులు తనకు ఉండాలని కోరుకుంటున్నానని క్లారిటీ ఇచ్చారు. టీడీపీ జనసేన నేతలతో భేటీ అయిన ముద్రగడ వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులను కలవడానికి ఇష్టపడకపోవడంతో పాటు ఆ పార్టీలో చేరేది లేదని స్పష్టం చేశారు. అటు ముద్రగడ కుమారుడు గిరిబాబు సైతం వైసీపీలోకి వెళ్లే అవకాశం లేదని అంటున్నారు. టీడీపీ లేదా జనసేన ఏ పార్టీలోకైనా వెళ్లే యాక్సెస్ తమకు ఉందని అంటున్నారు. చర్చలు జరుగుతున్నాయని, త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెబుతున్నారు. ముద్రగడ పద్మనాభం, ముద్రగడ గిరిబాబు ఇద్దరూ పోటీ చేయాలని అనుకుంటున్నారు. అయితే పార్టీలో చేరిన తర్వాత ఉన్న అవకాశాలను బట్టి బరిలోకి దిగుతామని చెబుతున్నారు. మొత్తానికి టీడీపీతో గతంలో ఉన్న విభేదాలను పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని, ఎవరికీ ఎటువంటి వ్యక్తిగత ఎజెండాలు లేవని రెండు వర్గాలు ఓపెన్ అయిపోతున్నాయి. మరోవైపు టీడీపీ కూడా ముద్రగడ వస్తే ఆ సామాజిక వర్గం ఓట్లు చీలకుండా గంపగుత్తగా తమ శిబిరంలో పడిపోతాయని అంచనా వేస్తోంది. త్వరలో ముద్రగడ రాజకీయ భవితవ్యంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.